పన్నీర్ అనేది కండరాల బలానికి, ఎముకల ఆరోగ్యానికి సహాయపడే ప్రోటీన్, కాల్షియం మరియు విటమిన్లు అధికంగా ఉన్న ఒక పాల ఉత్పత్తి. ఇది బరువు తగ్గడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి మరియు రొమ్ము క్యాన్సర్ వంటి కొన్ని క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించడానికి కూడా తోడ్పడుతుంది. పన్నీర్ను కూరలు, స్నాక్స్ మరియు స్వీట్లు వంటి వివిధ వంటకాలలో ఉపయోగించవచ్చు. పన్నీర్ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి, కండరాల బలాన్ని పెంచుతుంది. పన్నీర్ ప్రోటీన్కు మంచి మూలం. ఇది కండరాల పెరుగుదల మరియు మరమ్మత్తుకు సహాయపడుతుంది. రెండు, ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇందులో ఉన్న కాల్షియం మరియు విటమిన్ డి ఎముకలను బలంగా ఉంచడానికి, ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలను నివారించడానికి సహాయపడతాయి. మూడు, బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇందులో అధిక ప్రోటీన్ ఉండటం వల్ల కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. ఇది ఎక్కువసేపు ఆకలి వేయకుండా చేస్తుంది, తద్వారా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. నాలుగు, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పన్నీర్ రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. ఐదు, క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పన్నీర్లోని కాల్షియం మరియు విటమిన్ డి ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇంకా ఆరు, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. పన్నీర్లోని కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉంటాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచడానికి సహాయపడుతుంది. పన్నీర్ ఉపయోగించే విధానాలు. ఒకటి, కూరలు. పన్నీర్ మసాలా, పనీర్ బటర్ మసాలా వంటి అనేక కూరలలో దీనిని ఉపయోగించవచ్చు. రెండు, స్నాక్స్. టిక్కీలు, కబాబ్లు వంటి స్నాక్స్లో పన్నీర్ను వాడవచ్చు. మూడు, స్వీట్లు. గులాబ్ జామున్, రసమలాయి వంటి స్వీట్లలో పన్నీర్ వాడతారు. నాలుగు, సలాడ్లు. సలాడ్లలో పన్నీర్ను కలపడం ద్వారా పోషక విలువలను పెంచుకోవచ్చు. ఇంకా ఐదు, బేకింగ్. కేకులు, బ్రెడ్లు వంటి బేకింగ్ వస్తువులలో కూడా పన్నీర్ను ఉపయోగించవచ్చు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.